జైల్లో ఉన్నాను. ఉద్యమాల్లో ఎంఆర్పిఎస్ ఉద్యమంలో జాతీయ అధ్యక్షుడు కూడా పనిచేస్తున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా క్రియాశీలంగా వ్యవహరిస్తూ ఈరోజు రాష్ట్ర లిడ్ క్యాప్ చైర్మన్గా మన జిల్లాకు రావడం, ఈరోజు మన కార్యక్రమం రావడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు శాసనసభ్యులు మరి కొద్దిసేపట్లో వస్తామన్నారు. అదేవిధంగా ఉండవల్లి శ్రీదేవి గారు మాజీ కార్పొరేట్ చైర్మన్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఒక అరగంటలోపు రీచ్ అవుతారు. దయచేసి తప్పుగా అనుకోకుండా ఎక్కువసేపు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, దయచేసి అంత క్రమశిక్షణ కూర్చోండి. వెనక.
యేసుక్రీస్తు ఏమని చెప్తాడంటే, నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించు. నిన్ను నువ్వు ఏ విధంగా నీ కుటుంబంలో నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి అనుకుంటావో, ఎదుటి వ్యక్తి ఎదుటి కుటుంబం కూడా అదే విధంగా బాగుండాలని చెప్పేదే క్రైస్తవ్యం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేస్తున్నందుకు వారిని అభినందిస్తూ.
ఒక మంచి జీవనాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించింది క్రిస్టియానిటీ ఒకటే అని చెప్పేసి చెప్పగలం. మనం ఈ దేశంలో ఈ విధంగా అణగారిన వర్గాల వారు ఒక చోట ఈ సంఘంలో చేరామంటే దాన్ని క్రిస్టియానిటీ అని చెప్పగలం. లేకపోతే బానిసత్వం ఇంకా కొనసాగాలి. నాకు తెలిసి మన అణగారిన వర్గాలందరికీ కూడా బైబిల్ ఎంత ముఖ్యమో రాజ్యాంగం కూడా అంతే ముఖ్యం. అందులో భాగంగా సామ్యవాదాన్ని, అంటే ఆర్థిక సమానత్వానికి సామ్యవాదానికి రాజ్యాంగం పొందుపరిచారు. అందులో భాగంగానే మన పిల్లి మాణిక్యరావు గారు తన కులానికి చెందినటువంటి అన్యాయాన్ని సమానత్వం కోసం, ఆర్థిక వెసులుబాటు కోసం మన ఏపీలో ఉన్నటువంటి కంబైన్డ్ ఏపీలో ఉన్నటువంటి దాదాపు 22,000 గ్రామాల్లో 19,000 గ్రామాలు కాలినడక నడిచి చాలా చైతన్యం తీసుకొచ్చారు. అయినా కూడా ఇప్పటికీ కూడా.
సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన లిడ్కాట్ చైర్మన్ మాణిక్యరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి సోదర సోదరీమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా ఎస్సీ కార్పొరేషన్ తరఫున నా నమస్కారాలు. మరి ఈరోజు మన సృజన్ మాదిగ గారు చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేయడం చాలా మంచి కార్యక్రమం. మా ఎస్సీ కార్పొరేషన్ తరఫు నుంచి అన్ని వేళలా మీకు
ఎదుటి మనిషిని, సాటి మనిషిని గౌరవించడం, ప్రేమించడం, అలాగే ఓర్చుకోగలగడం, ఎదుటి మనిషిని ముందు ఓర్చుకోవాలి అనేటువంటిది దేవుడిచ్చినటువంటి సందేశం. సో ఒక మనిషి నాకు కష్టాలు రాకూడదని కోరుకుంటాడు, దాన్ని మనిషి తత్వం అంటారు. నాకున్న కష్టాలు ఎదుటి వాళ్ళకి రాకూడదు అని కొంతమంది కోరుకుంటారు, వాటిని మానవత్వం అంటారు. నేను కష్టపడుతూ కూడా నా శత్రువు కూడా ఇటువంటి కష్టాలకి గురి కాకూడదు అని కోరుకునేటువంటి వ్యక్తిని మహనీయ తత్వం అంటారు. సో అటువంటి తత్వాన్ని బోధించినటువంటి మన దేవదేవుడైనటువంటి దేవుని యొక్క సందేశాన్ని ఈ ప్రపంచానికి.
పశువుల తొట్టిలో, పశువుల పాకలో జన్మించినటువంటి తీరు. సో అలాంటి ఈ క్రిస్మస్ని ఈ ప్రత్యేకంగా నిర్వహించుకునేటువంటి ప్రకాశం జిల్లా ఒంగోలు కేంద్రంలో మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర స్థాయిలో ఈ మాదిగ జాతికి ముఖ్య నేతలుగా ప్రభుత్వం తరపున ఉన్నటువంటి Madiga corporation chairman Shri Undavalli Sridevi madam గారు, అట్లాగే లెదర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాదిగ సంక్షేమ పోరాట సమితి నాయకుల అధ్యక్షులు. ఒక మాట ఆయన గురించి, సుజనులు అంటే మంచి జనులు, సుజనుడు అంటే మంచి అంటే జనంలోనే మంచి వ్యక్తి అని, సృజన అంటే క్రియేటివిటీ, సృజన అంటే క్రియేటివిటీ. అంటే ఏదన్నా ఆయన ఒక కార్యక్రమాన్ని తలపెట్టి చేస్తే ఒక క్రియేటివిటీతో ఏదో ఒక ఉన్నతమైన ఆలోచనతో విశిష్టంగా చేయడం జరుగుతుంది. సో అది అంబేద్కర్ వర్ధంతి అయినా జయంతి.
మాదిరిగా ఈరోజు ఒంగోలు పొలికేకేసిందే, మాదిగ దండోరా అరిచిందే. ఈరోజు మరి నాకు హెల్త్ బాగోపోయినా ఇందాకే అన్నారు మాదిగ జాతికి ఫస్ట్ సిటిజన్ శ్రీదేవక్క అని మీరు నాకు ఇచ్చిన బిరుదుకి ఈరోజు మరి నేను రావాల్సి వచ్చిన అవసరం వచ్చింది. నిన్ననే మరి 9వ ఇంజక్షన్ అయిపోయింది. కానీ కొమ్ము సృజన్ మాదిగ నిన్న అక్క మీరు బాగవుతారు, మీరు తప్పనిసరిగా రావాలి అంటే నేను అవుతానా అని నాకే డౌట్ వచ్చింది. ఈరోజు నేను మాట్లాడతానా అని కూడా నాకు ఇంకా డౌట్ వచ్చింది. అయినా కానీ మీ యొక్క ధైర్యం, ప్రేమాభిమానాలు మనందరి కలిసి పుట్టగా పోయిన మాదిగ జాతి రక్తం మనందరిలో ఉంది.
అనే మాదిరిగా ఈరోజు మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలకి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అదే మాదిరిగా నా సోదర సమానుడైన పిల్లి మాణిక్యరావు అన్నగారు ఫస్ట్ నుంచి కూడా is my teacher, preacher and protector. నాకు ఏ కష్టం వచ్చినా ఆయన ముందుండి మరి నన్ను ఈ స్థాయికి నడిపించిన అన్నగారికి మరొకసారి లిడ్ క్యాప్ చైర్మన్గా పదవి స్వీకరించినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మరి SC corporation directors and ED గారు అందరూ వచ్చారు. మీరు చెప్పిన మాదిరిగా తప్పనిసరిగా మీ కోరికలు అంటే నెరవేర్చే మాదిరిగా నేను తప్పనిసరిగా కృషి చేస్తాను. ఈరోజు మరి ఇక్కడ దైవ సందేశం ఇచ్చిన దైవాధీనం గారు శేఖర్ బాబు గారు చాలా క్లుప్తంగా స్వీట్ అండ్ షార్ట్ మెసేజ్ మీ అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మనందరం ఇక్కడ చేరింది సెమీ క్రిస్మస్ వేడుకల కొరకు కనుక ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ, అభిమానం, అనురాగం మీ అందరి మీద కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ జనవరిలో ఏ పండగ వస్తుంది? సంక్రాంతి వస్తుంది. మార్చిలో ఏమొస్తుంది? ఉగాది వస్తుంది. మరి రంజాన్ వస్తుంది. చాలా పండుగలు వస్తాయి, అవునా? మన ఆంధ్రప్రదేశ్లో అంటే భారతదేశంలో లేని పండగ లేదు. కానీ ఏ జైనులైతే జైనుల పండగ, ముస్లిమ్స్ అయితే ముస్లిం పండగ, హిందువులైతే హిందువుల పండగ. కానీ ప్రపంచం మొత్తం జరిపే ఒకే ఒక పండుగ ఏది? క్రీస్తు తర్వాత పుట్టారని వస్తుంది. అంటే దీన్ని బట్టి మీకు అర్థమేమవుతుంది? ఏదైనా కానీ ఏ రాజులైనా ఏ దేవుళ్ళైనా మన పాఠ్య పుస్తకాల్లో ఎప్పుడైనా కనిపించారా? మీరందరికీ చాలా ఆకలిస్తున్నట్లు అనిపిస్తుంది కనుక తక్కువ మాట్లాడితే బెటర్ అనిపిస్తుంది నాకు కూడా. కనుక ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు భూలోకానికి వచ్చాడు అనే దానికే మన పాఠ్య పుస్తకాలు, నేను చెప్పడం, మీరు చెప్పడం, పాస్టర్ గారు చెప్పడం కాదు. పాఠ్య పుస్తకాలు అంటే చరిత్రలో లిఖించబడింది కనుక యేసు భూలోకానికి వచ్చాడు అని మీ అందరూ మనందరం నమ్మాలి. అందుకే మనం ఈరోజు క్రిస్మస్ పండుగని ఇంత గొప్పగా చేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, చంద్రమండలం వెళ్ళిన మొట్టమొదటి వ్యక్తి పేరేంటి తెలుసా?
ఎవరు? ఓ, మీకు ఒక గిఫ్ట్ ఇస్తారు అయితే. నీల్ ఆర్మ్స్ట్రాంగ్. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు చంద్రమండలం వెళ్ళి తన అడుగు పెట్టి తర్వాత మొత్తం తిరిగి కిందకు వస్తారు. వచ్చినప్పుడు చాలామంది మీలాంటి వాళ్ళు, విలేకరులు అందరూ ఆయన అడిగారంట, నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు మీరు భూలోకం నుంచి చంద్రమండలంకి వెళ్ళారు, మరి మీ యొక్క బైబిల్లో కూడా చర్చిలో తను ఎవరైనా కానీ కళ్ళు లేని వాళ్ళకి, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా తను తట్టి నిలబడి వెళ్ళు అంటే వెళ్ళిపోవాళ్ళంట. అంటే స్వస్థత అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసు క్రీస్తు ద్వారానే మనకి ట్రీట్మెంట్ ఫస్ట్ చర్చిలోనే జరిగింది కనుక ఈరోజు మరి ఆరోగ్యశ్రీ పథకాలు, ఈ వైద్య సేవలు, ప్రభుత్వం పెట్టిన ఈ పథకాలన్నీ చూస్తుంటే దానికి పునాది బైబుల్, యేసు క్రీస్తు అని చెప్తూ ఈరోజు ప్రతి ఒక్కటి కూడా సాక్ష్యాలు మీ ముందున్నాయి. ప్రతి ఒక్క పాఠ్య పుస్తకాల నుంచి ప్రతి ఒక్క ఇన్సిడెంట్స్ మనకి తెలుస్తుంది కనుక నిజమైన యేసు క్రీస్తు క్రిస్మస్ అంటే మరి సెంటర్ క్లాస్ క్రిస్మస్ తాత చాలామంది పేదవాళ్ళకి ఇళ్ల ముందు పిల్లలకి మరి తన గిఫ్ట్స్ పెట్టి వెళ్ళేవాడంట. అంటే పొద్దున్నే లేచి ఆ గిఫ్ట్ చూసుకొని వాళ్ళు చాలా సంతోషపడేవాళ్ళు పిల్లలు, ఎందుకంటే క్రిస్మస్ చేసుకోలేరు వాళ్ళు, అంటే డబ్బులు ఉండవు. అదే మాదిరిగా ఈరోజు మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక శాంటా క్లాస్ అయ్యి ఎవరైతే నిజంగా పూరి నీడి అంటే పేదలు ఉన్నారో, తినడానికి తిండి లేదో, మరి ఎవరైతే మరి అస్పృశ్యులుగా ఉండి చాలామంది పేదవాళ్ళు రోడ్ల మీద ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు సహృదయం చేసుకొని మీ ఇంట్లో తినటం కాకుండా వాళ్ళకు కూడా మీరు ఆ దీనుల్ని రక్షించబడాలి. మీరు కూడా మీ హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చి వాళ్ళకి సాధ్యమైనంత వరకు.
డిసెంబర్ 25 తర్వాత జనవరి 1వ తారీఖున లెక్కలు రాయబడ్డే ఆయన లెక్క ప్రకారం ప్రపంచం దాదాపు ప్రపంచంలో ఆ చెల్లి అయితే చాలా తిరిగి ఉంటుంది, దాదాపు 240 దేశాలు క్రీస్తు పుట్టిన రోజు నుంచి లెక్కేసుకొని ఆయన క్యాలెండర్ ప్రకారం బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి దేవుడు గొప్ప దేవుడు మనకు అండగా ఉన్నాడు, మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. నెంబర్ 1. నెంబర్ 2, మాదిగల యొక్క చరిత్ర కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టిన తర్వాత ఎంఆర్పిఎస్ పుట్టక ముందు అన్న విధంగా రెండుగా చీలిపోయింది. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఎంఆర్పిఎస్ అంటే కృష్ణమాదిగ కదా, కృష్ణమాదిగ గారు పిల్లి మాణిక్యరావుని అకారణంగా రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయాడు. ఈనాము ఎంఆర్పిఎస్ పుట్టిన తర్వాత ఎంఆర్పిఎస్ పుట్టక ముందు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ లెక్కకొస్తే క్రీస్తు నేను చూశానా?
నేను చూడలేదు కదా, ఆయన మన క్రీస్తు అని చెప్పుకోవట్లేదా? చాలా మంది చూసారా? దైవజనులు కూడా చూడలా, ఒక నమ్మకం. కానీ మన దేవుడు అని చెప్పుకుంటాం. ఆయనకి ప్రపంచవ్యాప్తంగా ఘనకీర్తి ఉన్నప్పుడు మన దేవుడు అని చెప్పుకుంటే తప్పేంటి? అట్లాగే ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఎవరు నడిపినా అది మన సొంతది, మన భాగస్వామ్యం ఉంది, మన శ్రమ ఉంది. ఇది ఎవరికో పట్టా కాదు, ఇది ఎవరికో పట్టా. అయితే ఇక్కడ సిద్ధాంతపరంగా విభేదించాలి. ఉన్నప్పుడు చాలా గొప్పగా కీర్తించి బయటకు వచ్చిన తర్వాత చెడ్డవాడుగా తిట్టొద్దు. తిట్టే వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు కూడా తప్పుడు వాళ్ళే. ఒకవేళ అదే సిద్ధాంతాన్ని ఇంకొక పేరు మీద నువ్వు తీసుకెళ్ళు, కానీ ఒక గ్రామం ఒకటి సిద్ధాంతం ఎట్లా అవుతుంది? గ్రామం సిద్ధాంతం అవుతుందా నచ్చకపోతే? కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఒకప్పుడు నాకు చాలా నచ్చింది మాదిగ సంక్షేమ పోరాట సమితి సృజన పెట్టుకున్నాడు. ఈయన వాడు ఏం చేశాడు? ఎంఆర్పిఎస్ లో పనిచేస్తూనే వ్యక్తి కింద పనిచేశాడు. ఒకవేళ ఆ వ్యక్తిని తిడితే ఇతను కూడా బాగుండట్టే. కానీ ఈరోజు చక్కగా నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఏమని పెట్టుకున్నాడు? మాదిగ సంక్షేమ పోరాట సమితి. ఎస్, ఇంకా పెట్టుకోండి. మనకి కావాల్సింది ఏంటంటే వర్గీకరణ. వర్గీకరణ కావాలి. నేను కూడా వాస్తవానికి బయటకు వచ్చినప్పుడు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇది అంబేద్కర్, ఈ అంబేద్కర్ భవన్లో బోల్డ్ అనుభవాలు మన జీవితాల్లో ఉన్నాయి. నేను కూడా బయటకు వచ్చినప్పుడు చాలా మంది ఏం చెప్పారంటే, అన్నా నువ్వు ఒక ఎంఆర్పిఎస్ పెట్టు, నువ్వు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఇటు తూర్పు భారతదేశంలో ఉన్నటువంటి ఒరిస్సా, అనేక రాష్ట్రాలు తిరిగావు కదా అంటే, ఆ రోజు నేను దేవుడు, రాముడు, అంబేద్కర్ అన్న వ్యక్తిని ఈ రోజు నేను తిట్టాలి కదయ్యా, నేను తిట్టను, నెంబర్ 1, అందుకు నేను పెట్టను అని చెప్పా. నేను తిట్టను, అందుకు నేను పెట్టను అని చెప్పా. రెండో కారణం, మాదిగ మొత్తం యూనిట్ అవటం కోసం పోరాటం చేశాను. ఎన్ని సంవత్సరాలు? 25 సంవత్సరాలు. ఈ రోజు నా వయసు ఎంత? 50 సంవత్సరాలు. కాంగ్రెస్ పార్టీలో బ్రహ్మాండమైనటువంటి పదవులు అనుభవించారు, ముఖ్యమంత్రులు అయ్యారు, ఏఐసిసి ప్రెసిడెంట్లు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. వాళ్ళు కాంగ్రెస్ ని అడాప్ట్ చేసుకున్నారు. తెలుగుదేశం వచ్చిన తర్వాత మాదిగలకి అన్యాయం జరిగింది కాబట్టి అరుంధతికి న్యాయం చేస్తానని ఎన్టీ రామారావు గారు మేనిఫెస్టోలో పెట్టాడు. ఇది ఒక కారణం చాలదా నేను తెలుగుదేశం పార్టీలో చేరటానికి ఆలోచించాను. రెండోది, ఉద్యమం చేయకూడదంటానికి కారణాలు చెప్పాను. రెండోది, 1994లో ఎంఆర్పిఎస్ స్టార్ట్ చేశాం. అప్పుడు ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? ఎన్టీ రామారావు గారు. తర్వాత 95కి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. 97లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 2000లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 2004లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఉంటే ఏమైందంటే 97లోనే ఆయన వర్గీకరణ చేశాడు, 3 నెలలు ఇంప్లిమెంటేషన్ అయింది. కాబట్టి ఇది చాలా నేను Telugu Desam పార్టీలో చేరటానికి అనుకున్నా. మళ్ళా ముఖ్యమంత్రిగా 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మళ్ళా వర్గీకరణ కొట్టేసిన దాన్ని 2000 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేశాడు. 2004 దాకా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. 2004 దాకా వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ అయింది. ఈ 5 సంవత్సరాల్లో అనేక మంది డాక్టర్లు, ఇంజనీర్లు, టీచర్లు, అనేక మంది రాజకీయ నాయకులు వచ్చారు. ఇది చాలదా నేను తెలుగుదేశంలో చేరటానికి అని చెప్పి ఆలోచించాను. అంటే ఒక సిద్ధాంతపరంగా పార్టీలో చేరాలనుకున్నప్పుడు కూడా ఒక సిద్ధాంతపరంగా రాసినటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసే సాహసం చేసినటువంటి వాడు గత 5 సంవత్సరాలు పరిపాలించాడు. అందుకు వ్యతిరేకంగా పోరాడాల్సి వచ్చింది. రాజ్యాంగం విచ్ఛిన్నం అంటే నేను చెప్తా ఉన్నా, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఒక రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది. ఒక రాజధాని ఉండటం రాజ్యాంగ స్ఫూర్తి. అట్లాగే పరిపాలన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అట్లాగే పరిపాలన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఇంకోటండి కార్యనిర్వాహక వ్యవస్థ, ఈ 3 వ్యవస్థలు ఉండాలంటే అట్లా కాదు, ఈ రాజ్యాంగాన్ని నేను అమలు చేయనని చెప్పేసి మొత్తం రాజధానిని 30 చెక్క చేస్తా, ఎవడు వస్తాడో చూసుకోండి అని విర్రవీగి సవాలు కొట్టి అవసరమైతే ఈ వ్యవస్థలు మొత్తాన్ని కూడా తారుమారు చేస్తాడని చెప్పి దళితులకి రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి హక్కులు కూడా కాలరాసి అంబేద్కర్ పేరున్నటువంటి పథకాలు కూడా తీసివేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజ్యాంగ స్ఫూర్తితోటి, ఆయనకు వ్యతిరేకంగా కాదు, నేను రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవటం కోసం 5 సంవత్సరాలు పోరాటం చేశాం. ఇప్పుడు క్రిస్మస్ వ్యవహారం రావాలి. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజమైనటువంటి క్రిస్మస్ దళితుల్ని చంపేటువంటి, డోర్ డెలివరీ చేసేటువంటి రాజ్యాంగం ఇక్కడ లేదు, అది క్రిస్మసే. దళితుల పథకాలు మొత్తం తీసేశారు, అవి పునరుద్ధరణ అవటం నిజ.
మెరీ క్రిస్మస్ నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy Christmas. అందరు చెప్పండి, happy Christmas, merry Christmas, happy Christmas. ప్రార్థన చేస్తున్నానండి, చివరి ప్రార్థన, ప్రభు ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. ప్లీజ్ దయచేసి అందరూ సైలెంట్ గా ఉండాలి. అయ్యా ఉండండి, ఉండండి అయ్యా.
అబ్రహాము ఎవడు? మనవాడు. గర్భాశయ శృంఖలాబద్ధుడై మూడవ రాని ఇడుములు కూడా నిరాశ ప్రజలు మేకులు స్వేచ్ఛ శంఖం పూరించి ఈజిప్టు పునాదుల్ని గడగడలాడించిన నేతలకు నేత మోజే శివుడు మనవాడు. అతడు బలశౌర్య ధైర్య సాహసిని ఫిలిష్తీయుల పాలిట ఎవడు మనవాడు. కవిగాక భక్త శిఖామణి దావీదు, దైవ ప్రసాదిత విజ్ఞాన దురాత్రుడు సొలొమోను మనవారు. ఇద్దరి జాతి కొన్న జాతి ఇచ్చిన మనకు పరిపాలనమా?
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.